Hi friends, welcome to Telugu Muchatlu channel. Rashmi ఈమె గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఏళ్ల తరబడి బుల్లితెర మీద యాంకర్గా రాణిస్తుంది. టీవీ షోలు చేస్తూనే సినిమాలో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది రష్మి. ప్రస్తుతం ఆమె జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలకు యాంకర్గా వ్యవహరిస్తున్నారు. ఇక వీటితో పాటు సినిమాలో కూడా హీరోయిన్గా రాణిస్తుంది. ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే రష్మి తాజాగా ఓ వార్తని అభిమానులతో పంచుకుంది. ఆమెకు సంబంధించిన ఓ ఆసక్తికర వార్త నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటంటే రష్మికి అరుదైన వ్యాధి ఉన్నట్లుగా వెల్లడించింది. వివరాల్లోకి వెళ్తే యాంకర్ రష్మికి ఓ అనారోగ్య సమస్య ఉందట. తాను ఓ అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా ఆమెనే స్వయంగా గతంలో వెల్లడించింది. ఇంతకీ రష్మికున్న సమస్య ఏంటంటే రుమటాయిడ్ సమస్య. ఇదొక ఆటో ఇమ్యూన్ వ్యాధి అని చెప్పుకొచ్చింది. దీని కారణంగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందని వైద్యులు చెప్పినట్టుగా చెప్పింది. ఈ వ్యాధి వల్ల రష్మి బరువు పెరగడం, తగ్గడం చేస్తుందట. గతంలో సోషల్ మీడియాలో అభిమానులతో చిట్ చాట్ సందర్భంగా రష్మి ఈ విషయాన్ని బయటపెట్టింది. దీనిపై ఓ నెటిజన్ తన భర్త కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నాడని, దానికి చికిత్స ఏంటని అడిగింది. అందుకు రష్మి స్పందిస్తూ కొన్ని సలహాలిచ్చింది. ఈ సమస్యకి చికిత్స లేదని, జీవన శైలిలోని మార్పులు చేసుకోవడం ద్వారానే ఫలితం ఉంటుందని రష్మి చెప్పుకొచ్చింది. ఈ సమస్య ఉన్నవారు ఆయుర్వేద మందులు వాడాలని తెలిపింది. అంతేకాక తాను ఈ సమస్య నుంచి బయటపడడం కోసం స్టెరాయిడ్స్ కూడా తీసుకున్నట్లు చెప్పింది. తనకు పన్నెండేళ్ల వయసులో ఈ వ్యాధి తీవ్రతను తగ్గించేందుకు తీవ్రంగా నొప్పి ఉండే ఇంజెక్షన్లు తీసుకున్నట్లుగా చెప్పింది. ఇక ఆ తర్వాత ఈ వ్యాధి నుంచి ఉపశమనం పొందడం కోసం రష్మి వాళ్ళ అమ్మ కొన్ని చిట్కాలు చెప్పిందట. అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చానని రష్మి వెల్లడించింది. అంతేగాక ఒత్తిడిని తగ్గించుకోవాలని, నెగిటివిటీకి దూరంగా ఉండాలని, పాజిటివ్ మైండ్తో ఉండాలని చెప్పింది. తాను ఇదే ఫాలో అవుతున్నట్టుగా చెప్పుకొచ్చింది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.